దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవుల్లో అంటే లేని వారికి సహాయం చేసే క్రైస్తవులు ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే, మొహమాట లేకుండా నేను చెప్పేస్తానండి, ఏం దాచుకోను నేను, మొహమాట లేకుండా చెప్పేస్తాను. ఈరోజు క్రైస్తవులే ఈరోజు లేని వారికి ఎవరికైనా సహాయం చేశారనుకోండి, లేదా బిర్యానీ పొట్లం ఇచ్చారనుకోండి, అది ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. దానికి దేనికి? వాళ్ళ లైక్స్కి, వ్యూస్కి, మేము పలానా వాళ్ళకి పలానా సహాయం చేసామని తెలియటానికి, పబ్లిసిటీ కోసం ఈరోజు క్రైస్తవుడే చేస్తున్నాడు. ఈరోజు అన్యుడికి ఏం చెప్తారు? క్రైస్తవుడే ఈరోజు సోషల్ మీడియా పిచ్చి పెట్టి ఉన్నాడు. ఫోటోలు మీరు సహాయం చేసింది మీ ఇదిగో మీ ఒకటే చెప్తున్నా, ప్రభు వాక్యం సెలవిస్తుంది, మీ కుడి చేత్తో ఇచ్చినది ఎడం చేతికి కూడా తెలియకూడదని ప్రభు వాక్యం చెప్తుంటే ఈరోజు సోషల్ మీడియాలోకి ఎక్కించట్లేదండి ఫొటోస్. లేని వాళ్ళకి చీరలు ఇచ్చినా, లేని వారికి మీరు ఆహారం పెట్టినా, మంచినీళ్ళు ఇచ్చినా, ఏమి ఇచ్చినా సరే సోషల్ మీడియాలో పెట్టకండి. మీ ఈ కెమెరాలో కాదండి పడాల్సింది, బిగ్ కెమెరా ఒకటి ఉంది మనకి. ఆ బిగ్ కెమెరాలో పడిందంటే చాలు, మన లైఫ్ మారిపోద్ది చాలు. ఆ బిగ్ కెమెరా చూస్తే చాలు మనల్ని. ఈ కెమెరాల, ఈ సోషల్ మీడియాలో ఇవాళ కాదు, మీరు అక్కడికి వెళ్ళారా, సహాయం చేశారా, వచ్చేసారా, సరే వెళ్ళినట్టు ఫోటో తీసుకోండి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఫోటో తీసుకోండి. మీరు ఏమి ఇచ్చింది కానీ ఏం పెట్టింది కానీ అక్కడ ఎవ్వరికి తెలియదు. అక్కడ ఉన్నవారికి, మీతో పాటు వచ్చిన వాళ్ళకి తప్ప ఎవ్వరికి తెలియకూడదు. వెళ్ళినట్టు అక్కడ మన మణిపూర్లో కొన్ని విషయాలు జరిగినాయి. ఆ విషయాల్లో కొంతమంది వెళ్ళారు. ఆ కొంతమంది వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన సహాయాన్ని వాళ్ళు చూపించలేదు, కానీ వాళ్ళు వెళ్ళినట్టు చెప్పారు, రిటర్న్ వచ్చేటప్పుడు చెప్పారు. ఈ అంటే సోషల్ మీడియా ఫోటోలు అప్లోడ్ చేశారు, ఇవే చేశారు తప్ప వాళ్ళు ఇచ్చిన సహాయాన్ని వాళ్ళు ఎక్కడ కూడా చెప్పలేదు. అటువంటి స్వభావం కలిగి ప్రతి ఒక్క క్రైస్తవుడు జీవించాలి. మనకి సోషల్ మీడియాలో కాదండి, మనకి very good boy, very good girl అని సోషల్ మీడియా వాళ్ళు కాదు మనకు చెప్పాల్సింది. మనకు చెప్పాల్సింది ప్రభు. ఆయన మనల్ని మెచ్చుకుంటే చాలు. ఈ సోషల్ మీడియా వాళ్ళు మనల్ని మెచ్చుకుంటే ఏంటి, మెచ్చుకోకపోతే ఏంటి? ప్రభువుకి మీకు అక్కడ ఉన్న ఆ సహాయం పొందిన వారికి తప్ప ఎవరికి ఈ విషయాలు తెలియకూడదు. అలాగే ఉండాలి ప్రతి ఒక్క క్రైస్తవుడు. మీ కుడి చేత్తో ఇచ్చినది ఎడం చేతికి కూడా తెలియకూడదంటే ఎంత రహస్యంగా ఇవ్వాలి అంటే, నీ శరీరం, నీ దేహంలోదే ఒక నీ శరీరంలో ఉన్న నీ పార్ట్కే తెలియకుండా ఇవ్వమని ప్రభు చెప్తుంటే ఈరోజు పబ్లిసిటీ, మన పబ్లిసిటీ అవసరం లేదు. మనకు ప్రభు దగ్గర మనకు మార్కులు వస్తే చాలండి. 100కు 100 మార్కులు వచ్చినా చాలండి, మనకి 1000 అవసరం లేదు. 100కు 100 మార్కులు వచ్చినా చాలు, మన జీవితం ధన్యకరం అయిపోద్ది. దయచేసి సహాయం చేయండి, తప్పంటలేదు, కానీ ఆ సహాయం బయట పబ్లిసిటీగా ఉపయోగించుకోకండి. దేవుని దృష్టికి నీచులుగా మారకండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వాక్యాన్ని విని మారుమనసు పొందాలని, దేవుడు నిన్ను నన్ను మనందరినీ వాక్యం ద్వారా బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆమేన్.